If it went to BEL, what could be possible problem?
It is not BEL or ECL. It is the flaw in the machines. It is the flaw in the machines.
రాయడం జరిగింది. ఎందుకు కారణం ఏంటి సార్ ప్రధానంగా?
ఈ ఎలక్ట్రానిక్ ఓటింగ్ మెషిన్లో ఉన్న ప్రాబ్లమ్ని నిన్న జరిగిన ఎలక్షన్ కమిషన్లో జరిగిన సమావేశంలో నాకు దొరికిన అవకాశంతో నేను చీఫ్ ఎలక్షన్ కమిషనర్ గారికి ఇప్పుడున్న మెషిన్లో కనపడిన డిఫెక్ట్ని నేను చూపించడం జరిగింది, అంటే చెప్పడం జరిగింది. మనం ఇప్పుడు వాడుతున్న ఓటింగ్ మెషిన్స్లో ఓటర్ ఓటు ప్రెస్ చేయంగానే voter verified paper audit trail మెషిన్లో, VVPAT machine అంటారు, దాంట్లో మనం ఓటు వేసిన స్లిప్, అభ్యర్థి పేరు, పార్టీ సింబల్, ఈ రెండు కనపడాలి. అది ప్రింట్ అవుతా వచ్చి కనపడి అదొక చిన్న అద్దం కింద చూపిస్తారు. అది వన్ వే సీ త్రూ, ఎప్పుడూ డార్క్గా ఉంటుంది. మనం ఓటు ప్రెస్ చేసిన తర్వాత లైట్ వెలిగి పేపర్ మెల్లగా స్లైడ్ అయ్యి మొత్తం ప్రింట్ అయిపోయిన తర్వాత 7 సెకండ్ల పాటు లెక్కబెట్టుకునే 7 సెకండ్ల పాటు కనపడి తర్వాత కట్ అయ్యి లోపల పడాలి. 10వ తారీఖు నాడు ఎవరో డెమాన్స్ట్రేషన్స్ చేస్తా ఒక వీడియో వైరల్ అయింది సోషల్ మీడియాలో. దాంట్లో నేను చూసింది ఏంటంటే, ఇది ఈ స్లిప్ అనేది ఇలా జారుతా వచ్చి కనపడి కట్ అయి 7 సెకండ్లు నిలబడి కట్ అయి పడే బదులు 3 సెకండ్ల పాటు మాత్రం, అది కూడా ఏంటంటే ఒకసారి లైట్ వెలిగిస్తే అద్దం వెనకాల కనపడినట్టు ఒక సింబలు, పేరు, అంటే ఎవరికి నొక్కితే వాళ్ళది, 3 సెకండ్ల తర్వాత మళ్ళీ డార్క్నెస్, అంటే ఏమీ కనపడకుండా చీకటిగా అయిపోతుంది. ఇది దాంట్లో రాసిన కోడ్ కాదు. కోడ్ 7 సెకండ్లు రాస్తే 7 సెకండ్లు మాత్రమే చూపించాలి. 3 సెకండ్లు చూపిస్తుంది అంటే ఈ మిషన్లో కోడ్ మార్చన్నా ఉండాలి. అది ఎలక్షన్ కమిషనే మెయింటెనెన్స్లో భాగంగానో ఇంకో భాగంగానో మార్చారో, మారిస్తే వాళ్ళు చెప్పాలి. ఒకవేళ మార్చలేదు అంటే ఈ మిషన్ని సీరియస్గా డౌట్ పడాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఎలక్షన్ కమిషన్ పదే పదే చెప్తుంది దీంట్లో కోడ్ మార్చడానికి లేదు, ఒక్కసారి రాస్తే మేము కూడా మార్చలేము అని వాళ్ళే చెప్తారు. అలాంటప్పుడు 7 సెకండ్ల కోడ్ 3 సెకండ్లకి ఎట్లా మారింది అని చెప్పి అడగటం జరిగింది. ప్రధాన ఎన్నికల కమిషనర్ మాతో అన్నది ఏంటంటే 4 గంటలకు రండి, ఇది ఒక టెక్నికల్ సబ్జెక్ట్ కాబట్టి 4 గంటలకు రండి. 4 గంటలకి మా చైర్మన్ ఉన్నారు ప్రొఫెసర్ సహాని గారు, ఆయన ఉంటారు, ఆయనకి చెప్తే ఆయన మిమ్మల్ని కన్విన్స్ చేసేటట్టు ఎక్స్ప్లెయిన్ చేస్తారు, ఏమీ కాలేదు, అన్నీ మంచిగా బాగానే ఉన్నాయి అన్నారు. 4ంటికి నేను ఎంపీ రామ్మోహన్ నాయుడు గారు ఇద్దరం వెళ్ళాం. ఒక 20-25 నిమిషాలు మమ్మల్ని వెయిట్ చేయించిన తర్వాత మమ్మల్ని లోపలికి deputy election commissioner Sudeep Jain గారు పిలవడం జరిగింది. లోపలికి పిలిచిన తర్వాత ఇంకొక 3-4 నిమిషాల పాటు అలా మా మొహాలు చూస్తూ కూర్చున్నారు. వాళ్ళ ఆలోచన ఏంటో అర్థం కాక నేను దీని గురించి డిస్కస్ చేద్దామా అని నా కంప్యూటర్ తీయటం, అంటే తీసి దాంట్లో చూపిద్దామనే ఉద్దేశంతో నేను నా కంప్యూటర్ బయటికి తీశాను. మాతో పాటు కూర్చున్న సుదీప్ జైన్ గారు ఒకటే అన్నారు, ఈ టేబుల్ మీద కనపడుతున్న పెద్ద ఫైల్ కనపడుతుందా అని అడిగారు. దాని ఇంకా చూశాను, ఇది మీ కేసుకు సంబంధించిన ఫైలు అన్నారు. మీ మీద కేసు ఉంది, కేసు ఉన్న వాళ్ళతో మేము ఎలా మాట్లాడాలి అన్నారు. కేసుకి దీనికి సంబంధం ఏంటండి, కేసు ఉండగానే మల్టిపుల్ టైమ్స్ మీ పాత కమిషనర్లు మమ్మల్ని పిలవడం జరిగింది. Voter verified paper audit trail యొక్క ఫస్ట్ ఫీల్డ్ ట్రయల్కి నన్ను పిలవటం జరిగింది. లేదు మేము మాత్రం మీతో డిస్కస్ చేయదలుచుకోలేదు అన్నారు. నా పక్కనున్న రామ్మోహన్ గారు ఇమీడియట్గా, నేను ఇంజనీర్ని, నాకు చెప్పండి పోనీ, ఆయన వద్దు, ఆయన మాట్లాడరాని. మేము మళ్ళీ పిలుస్తాం మిమ్మల్ని, ఎప్పుడు పిలుస్తారు అని అడిగారు రామ్మోహన్ నాయుడు గారు. రేపు కావాలన్నా పిలుస్తామన్నారు కమిషనర్లు. ఎమ్మటే ప్రొఫెసర్ సహాని గారు నాకు పని ఉంది, రేపు నేను కలవను అన్నారు. అంటే ప్రజాస్వామ్యంలో ఒక కీలకమైన ఈవీఎం మిషన్స్ మీద, అది కూడా ఎలక్షన్లు జరుగుతున్న సమయంలో దాని మీద క్వశ్చన్ అడిగినప్పుడు దాన్ని క్లారిఫై చేయాల్సింది పోయి నీ మీద కేసు ఉంది అని చెప్పి అంటాం. మేము అక్కడి నుంచి ఇక వాళ్ళు డిస్కస్ చేసే ఉద్దేశంలో లేరని మేము బయటకు వచ్చేస్తే పేపర్లకు లీక్ చేయటం, మేమేదో భయపడి పారిపోయాము కేసు అని చెప్పినందువల్ల అని అనటం, పార్టీకి లెటర్ రాయటం, ఇది నిజంగా ఇది చాలా సాడ్. అంటే నిజంగా ఎలక్షన్లో ట్రాన్స్పరెన్సీ కావాలి, ఓపెన్ మైండ్తో ఉండదలుచుకుంటే ఎలక్షన్ కమిషన్ అడిగిన దానికి సమాధానం చెప్పండి. నా మీద కేసు ఫైల్ చేశారు, నా మీద కేసు దేనికి ఫైల్ చేశారు మీరు? ఒక విజిల్ బ్లోయర్గా నేను వచ్చి మీ దాంట్లో తప్పు ఉందని చెప్పినందుక, ఆ తప్పు చెప్పినందుకే కదా ఈరోజు మీరు వీవీప్యాట్ మిషన్లు అని చెప్పి తీసుకొచ్చింది. ఇదే వీవీప్యాట్ మిషన్ డిజైన్లు అప్పుడు ఎన్నిసార్లు నన్ను పిలిచారు? మీ రికార్డులు తీసి చూడండి. అంటే నన్ను భయపెడితే నేను నోరు మూసుకుంటే మీరు చేసుకునే పని మీరు చేసుకుంటారని. ప్రశ్నించే వాళ్ళకి సమాధానం చెప్పాలి, లేకపోతే ప్రశ్నించే వాళ్ళు ఉండరు. అది అర్థం చేసుకోవాలి ఎలక్షన్ కమిషన్, అంతే.
సార్ మీరు 2009లో sir.
I will not be able to answer. I will not be able to answer. Why don't you see, I'm writing a blog. Listen to me guys. I'm writing a blog. I'm going to come back and we will address it. We will address it perfectly. I'm not going to run away.